మనలో చాలామంది మన అవసరాల కోసం, మన ఆనందాల కోసం ఎప్పుడూ ఎదుటివారిపై ఆధారపడుతూ ఉంటారు. కానీ ఎప్పుడైనా ఆలోచించారా మీరు, నా కోసం నా వాళ్ళు ఉన్నారు అని ఎన్ని రోజులు నీకు నువ్వు సర్ది చెప్పుకుంటావు? నా కోసం అమ్మ ఉంది, నాన్న ఉన్నాడు, స్నేహితులున్నారు అని మన జీవితంలో మన కోసం ఎవరో ఒకరు ఉన్నారు అని మనపై మనం నమ్మకం పెట్టుకోకుండా ఎప్పుడు ఎదుటివారిపై ఆధారపడడం ఇలా ఎన్ని రోజులు? ఒక్కసారి మన వాళ్ళు మనని వదిలేస్తే మన పరిస్థితి ఏంటి? అప్పుడు మన మనసు కుప్పకూలిపోతుంది, మనం బాధలో కూరుకుపోతాం. అప్పుడు గుర్తిస్తాం మనం బలమనుకున్న మన వాళ్ళు నిజమైన మన బలం కాదు అని. ఇతరుల సహాయం తీసుకోవడం ఎప్పుడూ తప్పు కాదు, కానీ మన పూర్తి జీవితాన్నే వారి ఆధారంగా గడపాలనుకోవడం మాత్రం తప్పు. అలా ఆధారపడడం అనేది నీ వ్యక్తిత్వాన్ని, నీ అస్తిత్వాన్ని ప్రశ్నించేలా చేస్తుంది. అది నీ బలహీనతగా మారుతుంది. కాబట్టి మనం ఎదుటివారిపై ఆధారపడడం అనేది ఒక తాత్కాలిక ఆసరా మాత్రమే. అది మన శాశ్వతమైన నిర్ణయాధికారం కాదు. అలా ఆధారపడడం వల్ల మన ఆత్మవిశ్వాసం, మన సామర్థ్యం మెల్లమెల్లగా నశించిపోతాయి. అప్పుడు మనం కేవలం ఎదుటివారి నిర్ణయాలకు బానిసలుగా మారిపోతాం. ఒక్కసారి నీకు నువ్వుగా ప్రశ్నించుకో, నీ కలలను, నీ లక్ష్యాలను ఇలా ఎదుటివారి ఇష్టాలపై, ఎదుటివారి ఆలోచనలపై ఆధారపడి సాధించగలవా? నువ్వు నీ కాళ్ళపై నిలబడకపోతే, ఎవరో నీకు చెయ్యి ఇచ్చే వరకు ఎదురు చూస్తే నీ బ్రతుకు నీది కాకుండా పోతుంది. అది వారి ఇష్టంపై నడుస్తూ ఉంటుంది. కాబట్టి నువ్వు నీ కాళ్ళపై నిలబడి బ్రతికితేనే నీకు విలువ, నీ మాటకి విలువ. నువ్వు పడిపోయినా కానీ లేవడం నేర్చుకో. ఎందుకంటే ప్రతిసారి లేవగలిగిన వ్యక్తి ఇంకొకరిపై ఆధారపడవలసిన అవసరం ఉండదు. జీవితం అంటే ఒంటరిగా ఉండడం కాదు, కానీ ఒంటరితనంలో కూడా, ఒంటరిగా కూడా నిలబడగలగడమే మన అసలైన బలం. కాబట్టి ఎప్పుడైనా నిన్ను నీవు నమ్ముకో, నీకు నీవుగా తోడు నిలబడు. ఎందుకంటే మొత్తం ప్రపంచం నిన్ను ఒంటరి చేసి పోయినప్పుడు నీ నీడ కూడా నీతో నిలబడదు. అప్పుడు నీకు ఏకాంతం అంటే భయంగా అనిపిస్తుంది. కానీ ఆ ఏకాంతం నీకు స్వేచ్ఛనిస్తుంది, ఏదైనా చేయగల సత్తాని అందిస్తుంది. కాబట్టి గుర్తుపెట్టుకో, ఆధారం కోసం ఎదురుచూడకు, ఒకరికి ఆధారం అయ్యేలా బ్రతుకు. ఆధారపడడం అంటే సహాయం తీసుకోవడం కాదు, అది మన స్వతంత్రతను మెల్లగా కోల్పోవడం. కాబట్టి ఆధారపడకుండా నీకు నువ్వుగా బ్రతుకు.